అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం చెప్పండి? ఎక్కడికి వచ్చాం? దేవుని సన్నిధికి ఎందుకు వచ్చాం? దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చామా రాలేదా? మరి అటు ఇటు ఎటో చూస్తూ ఉంటే అన్న ఫలితం ఉంటుందా? ఏం ఫలితం ఉండదు కదా. ఈరోజు Mother's Day, Father's Day, Children's Day అలా అనుకుంటున్నాం కదా. ఈరోజు ఏం డే అన్న చెప్పగలరా? అమ్మా చూసారా, ఆ డేలు అయితే గుర్తుంటున్నాయి కానీ బైబిల్లో ఉన్న డే మీకు గుర్తులేదు కదా. ఏంటో చెప్పమంటారా? ప్రపంచ ప్రార్థనా దినం. మళ్ళీ ఇంకొకటి ఏంటో చెప్పమంటారా? ప్రపంచ పెంతెకోస్తు దినం. అపొస్తలుల కార్యాలో రెండవ అధ్యాయంలో మనం చూస్తాం పెంతెకోస్తు అన్న మాట అక్కడ కనబడుతుంది మనకి. ఆ దినముగా ఈ దినాన్ని మరి క్రైస్తవ బోధకులు నిర్ణయించడం జరిగింది. ఓకేనా? అర్థమైంది కదా? ఈసారి మనం ఆరాధించినప్పుడే దేవుని హస్తం మనల్ని తాకుతుంది అని పోయిన వారం పాడుకున్నాం. ఎంతమందికి గుర్తుందో? మేలు చేయక నీవు ఉండలేవై అన్న పాటలో ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను కదా. ఓకే, మనం ప్రభువుని ఆరాధిస్తున్నాం అంటే ఈ పెంతెకోస్తు దినమున ప్రభువుని ఆరాధించడానికి మనందరం దేవుని సన్నిధిలోనికి వచ్చిన మనం దేవుణ్ణి సంతోషించేలాగా, దేవుడు సంతోషించేలాగా మనం స్తుతించాలి, ఆరాధించాలి. ఈ రోజంతా నాకు స్తుతించాలా ఆరాధించాలని ఉంది. నాతో ఎంతమంది ఏకీభవిస్తారు? అమ్మో, మీరందరూ నాతోనే ఉంటారు, వెరీ గుడ్. కానీ మరి నాకు సమయం అయితే కొంచెం సమయం ఉంది. సరే, ఏదైనా ఒకటి రెండు పాటలు మనం పాడుకుని మరి స్తుతి ఆరాధనలోనికి మనం వెళదాం. ఓకే, చాలా పాత పాటే, మీరందరూ విన్న పాటే. పెంతెకోస్తు వాసమా ప్రభుతో వసింపుమా, పెంతెకోస్తు వాసమా ప్రభుతో వసింపుమా, ప్రభు నియమమందు నిలచి నీవు పోరు సల్పుమా, ప్రభు నియమమందు నిలచి నీవు పోరు సల్పుమా. పరిగెడు పందెమందు ప్రభువు తోడను, చూడకు వెనుకకు చింత తోడను. పరిగెడు పందెమందు ప్రభువు తోడను, చూడకు వెనుకకు చింత తోడను.
పెంతెకోస్తు వాసమా ప్రభుతో వసింపుమా, పెంతెకోస్తు వాసమా ప్రభుతో వసింపుమా. ప్రభు నియమమందు నిలచి నీవు పోరు సల్పుమా, ప్రభు నియమమందు నిలచి నీవు పోరు సల్పుమా. చులకని భక్తికి నీలో చోటు నివ్వకు, మరి క్రీస్తు శిలువ శ్రమను నీవు దాటవేయకు. చులకని భక్తికి నీలో చోటు నివ్వకు, మరి క్రీస్తు శిలువ శ్రమను నీవు దాటవేయకు. ఉపవాసంబులతోను జాగరణంబులతోను, ఉపవాసంబులతోను జాగరణంబులతోను రాత్రంతయు నిలచి ప్రభు జయమునందెను, రాత్రంతయు నిలచి ప్రభు జయమునందెను. పెంతెకోస్తు వాసమా ప్రభుతో వసింపుమా, పెంతెకోస్తు వాసమా ప్రభుతో వసింపుమా. ప్రభు నియమమందు నిలచి నీవు పోరు సల్పుమా, ప్రభు నియమమందు నిలచి నీవు పోరు సల్పుమా. అటు ఇటు దొరిలెడు మనసును పారద్రోలుమా, అది పందెమందు నీది గురుని పాడు చేయును. అటు ఇటు దొరలెడు మనసును పారద్రోలుమా, అది పందెమందు నీది గురిని పాడు చేయును. బహుమానమునందుటకును పరిశుద్ధత పొందుటకు, బహుమానమునందుటకును పరిశుద్ధత నందుటకు ప్రతిదినము ప్రభుని సిలువను మోయుమా, ప్రతిదినము ప్రభుని సిలువను మోయుమా. పెంతెకోస్తు వాసమా ప్రభుతో వసింపుమా, పెంతెకోస్తు వాసమా ప్రభుతో వసింపుమా. ప్రభు నియమమందు నిలచి నీవు పోరు సల్పుమా, ప్రభు నియమమందు నిలచి నీవు పోరు సల్పుమా. పరిగెడు పందెమందు ప్రభువు తోడును, చూడకు వెనుకకు చింత తోడను. పరిగెడు పందెమందు ప్రభువు తోడును, చూడకు వెనుకకు చింత తోడను.
హల్లెలూయా. చూడకు వెనుకకు చింత తోడను. ఈ పాట రాసింది ఎవరంటే మరి మా పాస్టర్ గారు పెద్దమ్మాయి సుగుణ దేవసహాయం గారు రాయడం జరిగింది. ఎందుకంటే ఆనాటి భక్తి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే నిజంగా మరలా ఆత్మలో ఆనందం, ఉద్యమం కలుగుతుంది. నేను పుట్టింది పెంతెకోస్తు సంఘంలోనే పుట్టాం మేము, నేనే కాదు పాస్టర్ గారు కూడా. అయితే ఈ రోజుల్లో మనము ప్రభువుని స్తుతించి ఆరాధించవలసిన మనం మరి ఎందుకో ఫ్యాషన్గా వచ్చినట్టుగా వచ్చి వెళ్ళిపోవడం ఏమాత్రం మనలో ఉండకూడదు. మన పక్కన ఎవరున్నారో అన్నది మనకు అనవసరం. మన ముందు మన వెనక ఎవరున్నారు అన్నది అనవసరం. మన ముందు ఒక ఆయన నిలబడి ఉన్నారు, ఆయన మనం ఆరాధించున్న దేవుడు, ఆయన నేను అంతే. ఎవరేమనుకుంటారో అన్నది మనకు అనవసరం. ఇంకొక పల్లవి చరణం పాడి మరి ఇది ఈ సమయాన్ని స్తుతి ఆరాధనలోనికి వెళ్ళడం జరుగుతుంది. ఈ పాట రాసింది, ఇప్పుడు నేను పాడే ఈ పల్లవి చరణం రాసింది ఎవరు అంటే బెర్క్మెన్ గారు అనే ఒక మంచి దైవజనుడు. ఆయన ఒక తమిళియన్, తెలుగు రాదు ఆయనకి, కానీ నేర్చుకుని పాడుతూ రాస్తూ ప్రభువులో ఆనందిస్తున్న మంచి దైవజనుడు. మనం ఎంతవరకు మన కొలత ఉండాలి అంటే ఈ కొలత ఈయన ఈ పాటలో రాసుకున్నాడు. ఆ పల్లవి చరణం మనం పాడదాం. నిజంగా ఆ దైవజనులు చాలా ఆనందిస్తూ పాడుతూ ఉంటారు. మనం కూడా ఈ ఈ పాటల్లో ఉన్న జీవాన్ని మనం కలిగి ఉండడం ఎంతైనా అవసరం. ఏంటి పాటల్లో ఏముందండి? జీవం. కొన్ని పాటల్లో నిర్జీవం ఉంటుంది, కానీ కొన్ని పాటల్లో జీవాన్ని ఇస్తాయి. అలాంటి పాటలో మనం నేర్చుకోవడం, పాడడం ఎంతైనా అవసరం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని జీవా నదిలాగా. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని జీవా నదిలాగా. రండయ్యా బోధకుడా, ఎండని జీవా నదిలాగా. రండయ్యా బోధకుడా, ఎండని జీవా నదిలాగా. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని జీవా నదిలాగా. పాదాల కొలత సరిపోదయ్యా, మోకాళ్ళ లోతు సరికాదయ్యా. పాదాల కొలత సరిపోదయ్యా, మోకాళ్ళ లోతు సరికాదయ్యా. ఈతల లేవాలయ్యా, ఈతలో మునిగి లేవాలయ్యా, తేలి తేలి ఆడాలయ్యా, తేలి తేలి ఆడాలయ్యా. రండయ్యా బోధకుడా, ఎండని జీవా నదిలాగా. రండయ్యా బోధకుడా, ఎండని జీవా నదిలాగా. రండయ్యా బోధకుడా, ఎండని జీవా నదిలాగా. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని జీవా నదిలాగా. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని జీవా నదిలాగా, ఎండని జీవా నదిలాగా, ఎండని జీవా నదిలాగా. హల్లెలూయా. ఈ లోకంలో నదులన్నీ ఎండిపోవచ్చు, కానీ జీవనది మాత్రం ఎండిపోదు. ఆ జీవనది మనం కలిగి ఉన్నప్పుడు, ఆ జీవనది మనం పొందుకొని ఉన్నప్పుడు, ఆ జీవనదిలో మనం ఆనందిస్తున్నప్పుడు, ఇదిగో ఈ దైవజనులు రాసినట్టుగా తేలి తేలి ఆడాలయ్యా. అలాంటి ఆత్మీయ అనుభవాన్ని మనకి ఈ సంవత్సరం అంతా ప్రభు దయచేయునుగాక. ఆమేన్.